అందరికీ నమస్కారం. Welcome to Telugu Times. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మన ఊపిరితిత్తులు తీసే గాలిలో ఉన్న ఆక్సిజన్ ఎలా రక్తంలోకి చేరుతుంది? ఏమిటి మ్యాజిక్ లాంటిది? ఇవాళ తెలుసుకుందాం. రక్తంలో ఆక్సిజన్ ఎలా కలుస్తోంది? మన ఊపిరితిత్తుల్లోకి గాలి వెళ్ళగానే అందులో ఉన్న ఆక్సిజన్ ఆల్వియోలై అనే చిన్న బుడగలోకి చేరుతోంది. ఈ బుడగల చుట్టూ చిన్న చిన్న బ్లడ్ క్యాపిలరీస్ ఉంటాయి. అక్కడే అసలైన మ్యాజిక్ జరుగుతోంది. మన బ్లడ్లో ఉన్న రెడ్ బ్లడ్ సెల్స్లో హీమోగ్లోబిన్ అనే ప్రోటీన్ ఉంటుంది. ఇది చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఇది ఆక్సిజన్ను పట్టుకొని మన శరీరం అంతా తీసుకువెళ్ళగలదు. ఆక్సిజన్ ఆల్వియోలైలో నుంచి బయటికి వచ్చి బ్లడ్లోని హిమోగ్లోబిన్కి అటాచ్ అవుతుంది. ఇలా ఇద్దరి కలయికతో ఏర్పడేదే ఆక్సీ హిమోగ్లోబిన్. మన శరీరంలోని ప్రతి సెల్కు ఆక్సిజన్ అవసరం. ఎందుకంటే అదే సెల్లో ఎనర్జీ ప్రొడ్యూస్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ ఎనర్జీతోనే మనం మాట్లాడగలుగుతున్నాం, నడవగలుగుతున్నాం, ఈ వీడియోని చూడగలుగుతున్నాం. ఒక విధంగా చూస్తే హిమోగ్లోబిన్ అనేది ఆక్సిజన్ కి టాక్సీ లాంటిది. అది ఊపిరితిత్తుల దగ్గర నుంచి ఆక్సిజన్ ని ఎక్కించుకొని శరీరంలోని అన్ని భాగాలకు తీసుకువెళ్తుంది. అక్కడ ఆక్సిజన్ ను డెలివర్ చేసి కార్బన్ డైఆక్సైడ్ ని తీసుకొని తిరిగి ఊపిరితిత్తులకు తీసుకువెళ్తుంది. అంతేకాదు, మళ్ళీ బయటకు వదిలేస్తుంది. మనం ఊపిరి తీయడంలో భాగంగా మీరు ఇంతకు ముందే చదివి ఉంటారు, గాలిలో నైట్రోజన్, కార్బన్ డైఆక్సైడ్ వంటి ఎన్నో వాయువులు ఉన్నా మన శరీరం మాత్రం ఎక్కువగా ఆక్సిజన్నే తీసుకుంటుంది. ఎందుకంటే హీమోగ్లోబిన్ కి ఆక్సిజన్ మీదే ఎక్కువ అట్రాక్షన్. మన సెల్స్ కి ఎనర్జీ ప్రొడ్యూస్ చేయాలంటే ఆక్సిజన్ తప్పనిసరి. అలాగే ఇంకొన్ని వాయువులు మన శరీరానికి అవసరం లేవు గాని ఆక్సిజన్ మాత్రం జీవితం. అంత క్షణికంగా జరిగే ఈ ప్రాసెస్ ఎంత అద్భుతమో కదా. ఊపిరి తీసే ప్రతి సెకండ్ మన శరీరంలో ఆక్సిజన్, హిమోగ్లోబిన్ కలయిక వల్లే జీవితం నడుస్తోంది. ఇప్పటి నుంచి ఊపిరి తీసేటప్పుడు ఓసారి ఆలోచించండి, హిమోగ్లోబిన్ లేని జీవితం ఊహించగలరా? ఇలాంటివే మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలంటే ఛానల్ను ఫాలో అవ్వండి, బెల్ ఐకాన్ నొక్కేయండి. మళ్ళీ కలుద్దాం మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో.